కర్ణాటక రాష్ట్రంలోని హైందవ స్త్రీలు ఆషాఢ అమావాస్య నాడు శివపార్వతుల్ని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. కన్నడ రాష్ట్రీయుల ఆషాఢమాసంలో వచ్చే అమావాస్య నాడు పుణ్యస్త్రీలు తమ భర్తల యొక్క, సోదరుల యొక్క, ఇతర కుటుంబ పురుష సభ్యుల క్షేమం కోసం ఈ వ్రతాన్ని చేస్తారు. శివపార్వతులకు ప్రతీకగా కాళికాంబ అనే పేరుతో పిలువబడే రెండు మట్టి దీపాలను ఆ రోజున వెలిగిస్తారు. కుటుంబంలో ఉండే ఆందోళన, చికాకులు తొలగిపోవటం కోసం ఆ రోజున బియ్యం పిండితో తయారు చేసిన ప్రమిదలో దీపాన్ని వెలిగిస్తారు. ఆ దీపాన్ని కన్నడ భాషలో ధామ్ బీట్ దీప అని పిలుస్తారు. ఆ రోజున కడుబు అనే పేరుగల ప్రత్యేక వంటకాన్ని శివుడికి నైవేద్యంగా పెడతారు. ఇవే కాకుండా ఇడ్లీలు, గోధుమ పిండి ఉండ్రాళ్ళు మరియు కుడుములు తయారు చేసి ఆ వంటకాల మధ్యలో నాణాలను రహస్యంగా దాచుతారు. భీమన పూజ ముగిసిన తరువాత ఈ వ్రతాన్ని చేసిన స్త్రీలు నాణాలు దాచిన వంటకాలను తమ సోదరుల చేత లేదా పిల్లల చేత విరగ్గొట్టేస్తారు. ఈ పూజా కార్యక్రమాన్ని దీపస్తంభ పూజ అని, Jyothi Bhimeswara అమావాస్య వ్రతమని, పతి సంజీవని పూజ అని పిలుస్తారు. ఈ వ్రతం చేసిన రోజున నూనెలో వేయించిన ఆహారం తీసుకోకూడదు. వివాహమైన తొమ్మిది సంవత్సరాలు గడిచిన స్త్రీలు ఈ భీమ అమావాస్య వ్రతాన్ని చేసుకోవచ్చు. భీమ అమావాస్య వ్రతం చేసుకోవడానికి కావలసిన వస్తువులు ఇలా ఉంటాయి. రెండు మట్టితో చేసిన ప్రమిదలు లేదా శివపార్వతులు ఉన్న ఫోటో అయినా పనికి వస్తుంది. లోపల నాణాలు దాచి వండిన కుడుములు, తెంబట్టు దీపములు, జంధ్యము, పసుపు కొమ్ములు, పత్తి, స్థానికంగా దొరికే పూలు, ఆకులు మరియు వక్కలు, కొబ్బరికాయ మరియు పళ్ళు. Jyothi Bhimeswara పూజకు సంబంధించిన కథను భగీరథి నదీ హోగి అని పిలువబడుతున్నది. ఈ వ్రతానికి మూలమైన ఆ కథ గురించి క్లుప్తంగా తెలియజేస్తాను. ఒకప్పుడు కర్ణాటక ప్రాంతానికి చెందిన ఒక బ్రాహ్మణ దంపతులు కాశీయాత్రకు బయలుదేరాలని నిర్ణయించుకున్నారు. ఆ రోజుల్లో ప్రయాణ సౌకర్యాలు లేవు. అందువలన కాలినడకనే దక్షిణ భారతదేశంలోని కర్ణాటక నుండి ఉత్తర భారతదేశంలోని కాశీకి చేరాల్సి వచ్చేది. ఆ కారణంగానే ఆ రోజుల్లో కాశీకి వెళ్ళి రావటం కాటికి వెళ్ళి రావటం ఒకటే అన్న సామెత పుట్టింది. అనగా కాశీకి వెళ్ళి రావటమే కానీ తిరిగి సజీవంగా రావటం కష్టమని గ్రహించాలి. ఆ దంపతులకు యుక్త వయసులో ఉన్న ఒక కూతురు ఉంది. తమతో పాటు ఆ అమ్మాయిని అంత దూరంలో ఉండే కాశీకి తీసుకువెళ్లటం క్షేమం కాదు అని ఆ దంపతులకు అనిపించి ఆ అమ్మాయిని తమ పెద్ద కొడుకు దగ్గర ఉంచి యాత్రకు బయలుదేరారు. పెద్ద కొడుకుకి అప్పటికి పెళ్ళయింది. ఒకవేళ తాము గనక కాశీ నుండి సజీవంగా తిరిగి రాకపోతే పెద్ద కొడుకు మరియు పెద్ద కోడలు తమ పిల్లకు పెళ్లి చేస్తారని ఆ దంపతులు భావించారు.
అయితే ఆ దంపతులు కాశీకి వెళ్లి సంవత్సరం దాటినా ఇంటికి తిరిగి రాలేదు. పెద్ద కొడుక్కి ఒక దిగులు పట్టుకుంది. అదేంటంటే కాశీయాత్రకు వెళ్లిన తల్లిదండ్రులు తిరిగి రాలేదు. బహుశా వాళ్లు తిరుగు ప్రయాణంలో ప్రయాణ శ్రమతోనో లేదా మార్గ మధ్యంలో ఏవైనా క్రూర జంతువుల బారిన పడో మరణించి ఉంటారు. ఇప్పుడు తన చెల్లికి పెళ్లి చేయాల్సిన బాధ్యత తనపై పడింది. పెళ్లి అంటే మాటలా? అందుకోసం తాను ఎంతో డబ్బు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. పెద్ద కొడుక్కి తగిందే పెద్ద కోడలు కూడా. ఆమె కూడా ఆడపడుచు పెళ్లి భారం కనిపించింది. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం కూడా ఉంది. అదేంటంటే ఆ బ్రాహ్మణ దంపతులు తాము వెళ్ళేటప్పుడు తమ కూతురు వివాహ ఖర్చుల కోసం కొంత ఆస్తిని ఏర్పాటు చేసి వెళ్లారు. పెద్ద కొడుకు చెల్లెలు పెళ్లికి తండ్రి దాచి ఉంచిన ఆస్తిని ఎలాగైనా కాజేయాలని నిర్ణయించుకున్నాడు. అతడు ఎలాగూ సొంత సొమ్ము ఖర్చు పెట్టి చెల్లెలికి పెళ్లి చెయ్యడు. పైగా తండ్రి అందుకోసం అట్టి పెట్టిన ఆస్తిని ఏదో విధంగా తన సొంతం చేసుకోవాలని ఆలోచిస్తున్నాడు. ఇంతలో ఒక రోజున ఆ దేశాన్ని పరిపాలించే మహారాజు దేశమంతటా ఒక చాటింపు వేయించాడు. అదేమిటంటే ఆ రాజుగారి కొడుకు అనగా యువరాజు నిన్న సాయంకాలం అకస్మాత్తుగా మృతి చెందాడు. అప్పటికి ఆ యువరాజుకి పెళ్లి కాలేదు. ఆ యువరాజు శవానికి అంత్యక్రియలు జరిగేలోగా ఎవరైనా కన్య ఆ యువరాజు శవాన్ని వివాహం చేసుకున్నట్లయితే కోరినంత బంగారాన్ని కానుకగా ఇస్తారు. ఈ వార్త విన్న బ్రాహ్మణుడి పెద్ద కొడుక్కి విపరీతమైన దురాశ పుట్టింది. అతను వెంటనే ఇంటికెళ్లి భార్యతో ఆ విషయం చెప్పి అమాయకురాలైన తన చెల్లెలికి మాయమాటలు చెప్పి ఆమెకు తన భార్య చేత పెళ్లి కూతురు వేషం వేయించి గబగబా ఆమెను తీసుకుని రాజస్థానానికి వెళ్లాడు. తన చెల్లెలు రాజుగారి కొడుకు శవాన్ని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉంది అని రాజుగారి వినయంగా చెప్పాడు. తన కొడుకు అవివాహితుడుగా కాటికి వెళ్లకూడదని కోరుకున్న ఆ మహారాజు ధర్మాధర్మ విచక్షణ లేకుండా బ్రాహ్మణుడి కుమార్తెకు తన కొడుకు శవానికి వివాహం జరిపించి ఒక బస్తా బంగారాన్ని బ్రాహ్మణుడి పెద్ద కొడుక్కి ప్రతిఫలంగా చెల్లించాడు. పెద్ద కొడుకు ఆ బంగారాన్ని భుజాన వేసుకుని భార్యతో కలిసి ఆనందోత్సాహాలతో ఇంటికి తిరిగి వెళ్లిపోయాడు. ఇక ఇక్కడ రాజుగారి కొడుకు శవానికి అంతిమ యాత్ర ప్రారంభమైంది. శవాన్ని ఉంచిన పాడె ప్రక్కన అతడి శవాన్ని వివాహం చేసుకున్న బ్రాహ్మణ కుమార్తె నడుస్తూ ఉండగా, కొందరు ఆ పాడె మోస్తూ ఉండగా రాజుగారు సపరివార సమేతంగా భగీరథి నది ఒడ్డుకు చేరుకున్నాడు. ఆ నది ఒడ్డున యువరాజు మృతదేహానికి అగ్ని సంస్కారం జరపబడుతోంది అన్నమాట. బ్రాహ్మణుడి కుమార్తె కన్నీరు నిండిన ముఖంతో తన భర్త శవంకేసి దీనంగా చూస్తూ నుంచున్నది. ఆ దృశ్యం చూసిన రాజుగారికి ఆయన పరివారానికి కూడా చాలా బాధ కలిగింది. నది ఒడ్డున చితి ఏర్పాటు చేయబడింది. ఇంకా కొద్ది నిమిషాలలో చితిపై ఉంచిన యువరాజు దేహానికి నిప్పు పెడతారు అనగా అకస్మాత్తుగా ఆకాశంలో కారుమబ్బులు కమ్ముకున్నాయి. బలమైన పెనుగాలులు వీస్తూ క్షణాలలో కుంభవృష్టి ప్రారంభమైంది. వర్షం రావటంతో ఎక్కడి వాళ్ళు అక్కడ పలాయనం చిత్తగించారు. బ్రాహ్మణుడి కూతురు మాత్రం నిశ్చలంగా తన భర్త చితి వద్దే నుంచుని ఉన్నది.
తన భర్త మృతదేహం కేసి చూస్తూ, అయ్యో, నా తల్లిదండ్రులే బ్రతికి ఉంటే నాకు ఇలాంటి దుర్గతి పట్టేది కాదు కదా అని మనస్సులో చింతిస్తూ ఆమె ఆ కుంభవృష్టిలో తడుస్తూ నుంచుండిపోయింది. ఆ రాత్రి గడిచింది. మర్నాటి ఉదయం ఆషాఢ అమావాస్య. హఠాత్తుగా ఆ అమ్మాయికి ఒక విషయం గుర్తుకు వచ్చింది. అదేంటంటే తన తల్లిదండ్రులు ప్రతి ఆషాఢ అమావాస్య నాడు వ్రతం చేసుకుంటారు. ఆ వ్రతం చేసుకుంటే చాలా శుభాలు కలుగుతాయి. తన దుస్థితి పోవాలంటే తాను కూడా ఆ రోజు ఆ వ్రతం చేసుకోవాలని నిశ్చయించుకున్న ఆ అమ్మాయి పక్కనే ఉన్న భగీరథి నదిలో స్నానం చేసి ఆపై నది ఒడ్డున ఉన్న బంకమట్టితో రెండు కలికాంబ దీపాలు తయారు చేసింది. ఆ తర్వాత నది ఒడ్డున రాత్రి వర్షానికి కూలిపోయిన ఒక చెట్టు యొక్క కాండం మీద ఉన్న పీచుని పీకి దానితో వత్తులు తయారు చేసింది. ఆ తర్వాత మట్టితో కడుబులను తయారు చేసింది. ఆ తరువాత శవదహనం కోసం తెచ్చిన ఆవునేతితో ఆ దీపాలను వెలిగించి శివపార్వతులను ప్రార్థించడం మొదలుపెట్టింది. అంతలో అందమైన ఇద్దరు యువతీ యువకులు ఆమె దగ్గరకు వచ్చి ఆమెతో, అమ్మాయి, నీవు శవాన్ని పక్కన పెట్టుకుని ఏదో పూజ చేస్తున్నావు, ఏమిటా పూజ అన్నారు. ఆమె ఆమె గద్గదమైన స్వరంతో తన కథ అంతా ఆ జంటకు వివరించి ఆపై మట్టితో తయారు చేసిన కుడుబులను విరగ్గొట్టమని ఆ యువకుడికి ఇచ్చింది. ఆ యువకుడు వాటిని విరగ్గొట్టి దీర్ఘ సుమంగళీ భవ అని ఆ అమ్మాయిని చిరునవ్వుతో దీవించాడు. ఆ దీవెన విన్న ఆ అమ్మాయి భర్త చనిపోయిన నేను దీర్ఘ సుమంగళిని ఎలా కాగలను అన్నది దీనమైన స్వరంతో. ఆమె మాట విన్న ఆ యువజంట ఆమెతో ఇలా అన్నారు, అమ్మాయి, నీ భర్త చనిపోయాడని ఎందుకనుకుంటున్నావు? అతడు చితి మీద నిద్రపోతున్నాడేమో, నీవు అతడిని నిద్రలేపి చూడు. ఆ మాటలు విన్న అమ్మాయి ఎలాంటి ఆలోచనలు లేకుండా చితి వద్దకు వెళ్ళి దానిమీద నిర్జీవంగా పడుకోబెట్టి ఉన్న భర్త శవాన్ని తట్టి నిద్రలేండి అన్నది. విచిత్రం, అద్భుతం, మహా అద్భుతం. దాదాపు ఒకరోజు క్రితం చనిపోయిన ఆ యువరాజు మళ్లీ బ్రతికి చితి మీద నుండి క్రిందకు దిగాడు. ఆ తర్వాత ఆమె తన భర్తను బ్రతికించింది యువతి యువకుల రూపంలో వచ్చిన పార్వతీ పరమేశ్వరులే అని గ్రహించి ఆ జంటకు చేతులెత్తి నమస్కరించింది. మళ్లీ జీవించిన యువరాజుకు అతని మరణం తరువాత జరిగిన సప్త విషయాలను వివరించింది. ఇంతలో వర్షం బాగా తగ్గిపోవటంతో రాజుగారు ఆయన సహాయకులు నది ఒడ్డున ఉన్న శవానికి దహన సంస్కారాలు చేయటానికి నది ఒడ్డుకు తిరిగి వచ్చారు. అక్కడ శవం లేదు. తన భార్యతో కలిసి నవ్వుతూ మాట్లాడుతున్న సజీవుడైన యువరాజు కనిపించారు. ఆ అద్భుత దృశ్యము చూసి మహారాజు ఎంతో సంతోషించాడు. ఆపై కోడలి ద్వారా అంతకుముందు జరిగిన అద్భుతం గురించి తెలుసుకుని ఎంతో ఆశ్చర్యపడ్డాడు. ఆ తర్వాత రాజుగారు తన కొడుకుని కోడల్ని వెంట పెట్టుకుని రాజ్యానికి తిరిగి వెళ్లారు. కొద్ది గంటలలోనే ఈ వార్త రాజ్యమంతా కార్చిచ్చులా వ్యాపించింది.
బ్రాహ్మణ కన్య భీమ అమావాస్య వ్రతాన్ని చేసి చనిపోయిన తన భర్తను మళ్లీ బ్రతికించుకున్నది అన్న విషయం ఆ రాజ్యంలోని ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. అలనాటి నుండి ప్రతి ఆషాఢ అమావాస్య నాడు పార్వతీ పరమేశ్వరులను కలికాంబ దీపాలతో పూజించటం ఆ రాజ్యంలో ఒక సాంప్రదాయంగా మారింది. స్త్రీలకు శాశ్వత మాంగళ్య భాగ్యాన్ని ప్రసాదించే ఈ జ్యోతిర్భీమేశ్వర వ్రతాన్ని లేదా పతి సంజీవని వ్రతాన్ని గురించి స్కంద పురాణంలో చెప్పబడి ఉన్నది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.